ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం పదహారు నెలల్లో ఈ కొత్త పాలసీ ద్వారా ఏదైతే మద్యం షాపులను టెండర్ వేశామో, ఎవరైతే లాటరీ ద్వారా వచ్చారో వారి షాప్ పెట్టుకుంటున్నారు. ఎంఆర్పి పైన రూపాయి ఎక్కువ అమ్మినా, అదేవిధంగా ఏ దానికైనా బార్స్ కోడ్ స్కాన్ చేసినప్పుడు స్కాన్ కాకపోయినా షాప్ని సీజ్ చేయడానికి కూడా వెనకాడట్లేదు. వీరికి ఫైన్లు వేస్తున్నాము. అదేవిధంగా ఎట్లయినా తప్పులు ఎవరైనా చేస్తున్నా కానీ ఖచ్చితంగా చట్ట ప్రకారంగా చర్యలు తీసుకుంటాం. జోగి రమేష్ లాంటి ఒక దుర్మార్గుడు, దేనికైనా తెగించటానికి, ఎంత నీచానికైనా ఒడిగట్టడానికి తెగించే ఒక దుర్మార్గుడు, అదేవిధంగా ఈ జనార్దన్ రెడ్డి, వీళ్ళందరూ కూడా కలిసి ఏ రకంగా చేస్తున్నారు, ఏ రకంగా రాబోయే రోజులు వీళ్ళందరిపై కేసులు, లిక్కర్ కేసులు ఇంకా ఎంతమంది పెద్దవాళ్ళందరూ కూడా బయటికి రాబోతున్న తరుణంలో ఏమార్చడానికి ఏదో జరిగిపోతుందనే ఒక భయాందోళన క్రియేట్ చేసే ప్రయత్నంగా ఈరోజు గత పాలకులు చేస్తున్నారు, విపక్షం చేస్తుంది. వాళ్ళందరికీ వాళ్ళందరి యొక్క పన్నాగాన్ని ఈరోజు పటాపంచలు చేయటానికే కూటమి నాయకులు ఈ రకంగా షాపుల్లోకి వచ్చి స్కాన్ చేసి తద్వారా లిక్కర్ యొక్క క్వాలిటీని, దాని యొక్క అనాలిసిస్ని మొత్తం కూడా బయట పెడుతున్నాం. ఎక్కడ కూడా రోడ్డు పైన కూడా ఎటువంటి ప్రమాదాలు జరగకుండా పోలీసు వారు, ఎక్సైజ్ వారు అందరూ కూడా అప్రమత్తంగా ఉన్నారు. దయచేసి అందరూ కూడా సహకరించండి. IdhiManchiPrabhutvam, కూటమి ప్రభుత్వం, అందరి పక్షాన అన్ని వర్గాల వారికి న్యాయం చేసే ప్రభుత్వాన్ని మరొకసారి తెలియజేస్తాం. ధన్యవాదాలు.